అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గౌరవ టిఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ తెచ్చిన మహానాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఉద్దేశించి రండా అని పదే పదే అనే పదం వాడిన revanth reddy గారికి revanth reddy గారిని దిష్టిబొమ్మ దహనం చేస్తూ, ఇంకొకసారి revanth reddy గారు రండా అనే పదం వాడితే ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా మాటలు మాట్లాడొచ్చు. మేము ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా మా యొక్క నిరసన ఇలా దిష్టిబొమ్మ రూపంలో తెలియజేశాం. కానీ నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడితే ఊరుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర సమితి యువజన విభాగం కానీ విద్యార్థి విభాగం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. మాకు ఉద్యమ చరిత్ర ఉంది. నాడు ఉద్యమ కాలంలో ఉద్యమాలు ఎట్లా చేసినామో మాకు ఉద్యమ చరిత్ర ఉంది. తెలంగాణ ద్రోహి నువ్వు, ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన దొంగవు నువ్వు. నువ్వు రండా అంటున్నావు, నువ్వే ఒక పెద్ద రండా అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా revanth reddy ఖబర్దార్, నీ యొక్క పిచ్చి పిచ్చి మాటలు మాట్లా మాట్లాడు మానుకోకపోతే తెలంగాణ సమాజం కూడా నిన్ను గౌరవించదు. తెలంగాణ సమాజంలో ఉన్న ప్రజలు నిన్ను ఎక్కడ కూడా తిరగనివ్వరు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క విద్యార్థి విభాగం కానీ, యువజన విభాగం కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా సహించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మాటకు మాట, దెబ్బకు దెబ్బగా సమాధానం చెప్తామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై హింద్, జై తెలంగాణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.